ఏముంటది, అందరూ సీట్లలో కూర్చుంటారు. వీళ్ళు మాట్లాడితే వాళ్ళు అడ్డం పడతారు, వాళ్ళు మాట్లాడితే వీళ్ళు అడ్డం పడతారు. నడుమ నడుమ పేపర్లు చింపేస్తారు, అడిగితే వాకౌట్ అంటారు. ఇంతే కదా అని అనుకుంటుంటారు చాలా మంది. అయితే ఇన్నొద్దులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అని అంటుర్రు షే పార్టీ వాళ్ళు. అసెంబ్లీ మీటింగ్లను వెనకటి లెక్క అస్సలు నడిపియరట. చిన్న పొలగాండ్లు కూడా అసెంబ్లీ మీటింగ్లను పాయరంగా టీవీలు పెట్టుకుని చూసేటట్టు నడిపిస్తారట. అవునంటే ఇగో కావాలంటే మీరే చూడుర్రి.
అసెంబ్లీ మీటింగులు అంటే 10 ఏండ్ల సంధి ఎట్లా నడిచినాయి, ఇప్పుడు ఎట్లా నడుస్తున్నాయి, మనదంతా వేరేనే ఉంటది అన్నట్టే మాట్లాడుతున్నారు కొత్త సర్కారు వాళ్ళు.
పోయిన 5 10 సంవత్సరాలకు ఈ 2 సార్లు సమావేశాలు అయితే మా స్పీకర్ గారు ప్రతిపక్ష సభ్యులు కూడా ఎంతో సమయం ఇస్తున్నారు. అంతకుముందు మా భట్టి విక్రమార్క గారు లేచి మాట్లాడదామని చెప్పి మొదలుపెట్టే లోపే మైక్ కట్ అయ్యేది.
అదివరకు చెయ్యి పార్టీ వాళ్ళు లేస్తే చాలు మైకు కట్ చేసేది, ఇప్పుడు ఎగస్ పార్టీ వాళ్ళకు తామే మైక్ ఇచ్చి మాట్లాడిస్తున్నాం అన్నట్టు చెప్పుకొచ్చిండు మంత్రి సారు. ఇక అటెనక స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సారు మైక్ అందుకున్నాడు. చెయ్యి పార్టీ వాళ్ళ సర్కారు వచ్చినాక అసెంబ్లీ మీటింగుల తీరే మారింది అన్నట్టు మాట్లాడిండు సారు. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఏంటిదంటే బడికి పోయే పొలగాన్లు సుత అసెంబ్లీ మీటింగులు చూస్తారట. ఇప్పుడు లీడర్ల ముచ్చట్లన్నీ వింటున్నారట. అంతేకాదు, ఎక్కడ 10 మంది గుమిగూడినా అసెంబ్లీ మీటింగుల మీదనే ముచ్చట్లాడుకుంటారట. యూట్యూబ్ల కోట్ల మంది చూస్తున్నారు, వ్యూస్ గట్టిగా వస్తున్నాయి. గదంతా చెయ్యి పార్టీ వాళ్ళ సర్కారు వాళ్ళు వచ్చినాకనే సాధ్యమైంది అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. అసెంబ్లీ మీటింగులకు వన్య పెరిగింది, ఎప్పటికీ మీటింగులు గట్లనే పెడతాం, ఎగస్ పార్టీ వాళ్ళకు కూడా మైకులు ఇచ్చి మాట్లాడిస్తాం అన్నాడు సారు. మాజీ స్పీకర్ శ్రీపాదరావు జయంతి వేడుకలు అసెంబ్లీలో ఘనంగా చేసిర్రు. అగో అక్కడనే మంత్రి సారు, స్పీకర్ సారు పాత సర్కారు వాళ్ళకు సురుకులు పెట్టుకుంటా తమ సర్కారును మెచ్చుకుంటా మాట్లాడిర్రు. అన్నేమగాని చిన్న పొల్లగాండ్లు సుత అసెంబ్లీ మీటింగులు చూస్తున్నారంటేనే చాలా మందికి చిత్రం అనిపిస్తున్నదట. నయమే కదా అనుకుంటారట. ఏమైతే గాని సార్ల ముచ్చట్లు చూస్తుంటే ముందు ముందు వచ్చే అసెంబ్లీ మీటింగులలో కూడా ఎగస్ పార్టీ వాళ్ళకు సర్కారోళ్లకు లడాయి గట్టిగానే నడిచేటట్టున్నది అనుకుంటారు పబ్లిక్.